ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం బలంగా లేకపోతే ఎలాంటి సంఘటనలు జరుగుతాయో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంఘటనలు చూస్తూ ఉంటే మనకు బాగా అర్థమవుతోంది. ఎప్పుడైనా ప్రతిపక్షం బలంగా ఉంటే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి బాధ్యత గుర్తు చేస్తున్నట్టు ఉంటుంది. రాబోయే ఎన్నికల్లో కానీ, రాబోయే ఫలితాల్లో కానీ, రాబోయే పరిస్థితుల్లో కానీ మనం కూడా స్పృహలో ఉండాలి, మనం కూడా ఉనికిలో ఉండాలి, మనం కూడా బాధ్యతగా ఉండాలనే సంగతి గుర్తు చేస్తుంది బలమైన ప్రతిపక్షం. అది లేనట్లయితే వ్యక్తులంతా బలహీనమైనటువంటి మనుషులే కాబట్టి ప్రజాస్వామ్యమైనా కూడా అత్యధిక మెజార్టీ ఉంటే నిరంకుశత్వంగా మారే ప్రమాదం ఉందనేది అనేకసార్లు రుజువైంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పాలకుడు నియంతృత్వ అవునో కాదో కానీ ప్రజానీకంలో ఉండేటువంటి సంస్కృతి మాత్రం నిరంకుశత్వానికి అనుగుణంగా తయారైపోయిందనే సంగతి తేటతెల్లమవుతా ఉంది. కాబట్టి పెద్దలారా, ఇమీడియట్గా ఈ సంస్కృతి మార్చకపోతే రాబోయే పరిస్థితులు చాలా.